సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు యాభై రెండవ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మనం గత ఐదు సంవత్సరాలుగా ఏమి అభివృద్ధి పనులు చేశాము అన్నటువంటిది ఇప్పుడు రమేష్ ఎక్స్ప్లెయిన్ మీకు వివరించిన తర్వాత నేను నా యొక్క నేను మాట్లాడతానని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రమేష్, మనం ఏం చేశాం, ఈ రోజు మనం ఇక్కడికి వచ్చామని అంటే, ఇక్కడ ప్రజలను ఓట్లు అడుగుతున్నామని అంటే మనం ఎందుకు అడుగుతున్నాం, మనం ఎందుకు వాళ్ళు మనకు ఓటు వేయాలి అన్నటువంటిది, మనం ఏమి అభివృద్ధి పనులు చేశాం, ఏమి అభివృద్ధి చేసి పనులు చేసిన దానివల్ల మనం ఈ రోజు వాళ్ళని వచ్చి మనం ఇక్కడ ఓట్లు అడుగుతున్నాం అన్నటువంటిది మీరు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను మాట్లాడతాను.
విచ్చేసిన పెద్దలందరికీ, నా తోటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ నా నమస్కారం. యాభై రెండో డివిజన్ కార్యకర్తగా మాట్లాడుతున్నాను. యాభై రెండో డివిజన్ సార్, నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీలో ఉన్న కొన్ని పెద్ద వార్డుల్లో ఇది కూడా పెద్ద వార్డు సార్. ఇక్కడ పదివేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి సార్. దాదాపు రెండు వేల ఎనిమిది వందల చిల్లర ఓట్లు ఇల్లులు ఉన్నాయి సార్. ఇక్కడ రెండు వేల ఇళ్లకి వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి సార్. రెండు వేల వైట్ రేషన్ కార్డులు ఉన్నాయంటే రెండు వేల కుటుంబాలు ఇక్కడ ఉన్న పథకాలకి అర్హత కలిగి ఎన్నో పథకాలను లబ్ధి పొందున్నారు సార్. పంచాయతీలతో పోల్చుకున్నా కూడా ఈ సిటీ సెగ్మెంట్లో రెండు వేల వైట్ రేషన్ కార్డులు ఉన్న పెద్ద యాభై రెండు డివిజన్ సార్ ఇది. ఇక్కడ ఈ గత ప్రభుత్వంలో పథకాల రూపంలో జగనన్న వేసిన సంక్షేమ పథకాలు వేసిన అమౌంట్ యాభై రెండు బై ఒకటి పదహారు కోట్లు సార్. యాభై రెండు బై రెండు సార్ ఇది. దీనికి పదిహేడు కోట్లు. పదిహేడు కోట్లు అంటే యాభై రెండవ డివిజన్ జగనన్న ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దగ్గర దగ్గర ఈ ఒక్క డివిజన్లోనే ముప్పై మూడు కోట్ల రూపాయలు లబ్ధి పొందారు సార్. ఇక్కడ ఎటువంటి సమస్య లేదు. ఏ చిన్న విషయాన్ని మా అనిల్ కుమార్ యాదవ్ గారు, మా ఎమ్మెల్యే గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళినా, మా ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకెళ్ళినా ఇక్కడ ఎంతో
మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మీ దగ్గరికి వస్తున్నాడు. మీరు కానీ ఇప్పుడు ఓటేస్తే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ దగ్గరికి వస్తాడే కానీ ఈ మధ్యలో ఎక్కడా మీకు కనపడడు, మీకు అందుబాటులో ఉండడు. తనకున్నటువంటి విద్యా సంస్థలన్నింటినీ కూడా ఒక్కొక్క విద్యా సంస్థని ఒక్కొక్క రోజు ఆయన పరిశీలించినప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు ఆయనకి చాలు. ప్రజాసేవకుడంటే, ప్రజాప్రతినిధి అంటే ఎల్లవేళలా మీతో ఉండి మీ యొక్క సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించేటటువంటి వ్యక్తే ప్రజాసేవకుడు అవుతాడు, ప్రజాప్రతినిధి అవుతాడు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఆయనకి ఆయన ఇంకొక సుసంపన్నుడు.
ఆయనకి నెల్లూరు ఇక్కడ ఇండియాలోనే కాదు విదేశాల్లో కూడా వ్యాపారాలు ఉన్నాయి. Nellore, Visakhapatnam, Vijayawada, Hyderabad, Madras, Singapore, Dubai, Indonesia, Africa దేశాల్లో ఆయనకి నివాసాలు ఉన్నాయి. ఆయనకి ఈ దేశాలన్నిటిల్లో వ్యాపారం ఉంది. ఇక ఈ వ్యాపారం చేసుకుంటూ మీకెక్కడ సేవ చేస్తాడు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి మీతో ఎల్లవేళలా నేను ఉంటానని, ఖలీల్ అహ్మద్ ఉంటానని ఉంటారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక చంద్రబాబు పంచన చేరినటువంటి ఈ యొక్క స్వార్థపరులందరూ కూడా ఎక్కడెక్కడ ఎవరెవరు స్వార్థపరులు ఉన్నారో, ఎక్కడెక్కడ ధనవంతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడగట్టినటువంటి ఆ యొక్క నాయకుడు చంద్రబాబు నాయుడు. అతనికి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి మీరు తప్పకుండా బుద్ధి చెప్తారనని నేను ఆశిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల పాలన మీరు చూశారు, అదంతా కూడా చీకటిమయమే. ఏనాడు కరువు కాటకాలతో పద్నాలుగు సంవత్సరాలు గడిపినటువంటి సీఎంగా గడిపినటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ని అంధేరా ప్రదేశ్ గా మార్చినటువంటి నాయకుడు, చీకటి ప్రదేశ్ గా నాయ మార్చినటువంటి నాయకుడు ఆ ఆ చంద్రబాబు నాయుడు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను గాని పార్లమెంటు సభ్యుడిగా, నేను మీ యొక్క శాసనసభ్యుడిగా ఖలీల్ అహ్మద్ ఈ ప్రాంతాన్ని, నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు పార్లమెంటు జిల్లాని అభివృద్ధి చేస్తాం. నెల్లూరికి నెల్లూరికి విమానాశ్రయాన్ని తీసుకొస్తాం. రెండు నౌకాశ్రయాలు ఉన్నాయి, విమానాశ్రయాన్ని తీసుకొస్తాం. మళ్ళీ ఇంకొక ఔటర్ రింగ్ రోడ్డు వేయిస్తాం. మనకు మున్సిపల్ డ్రైనేజీని అభివృద్ధి చేస్తాం. నారాయణ చెప్తా ఉన్నాడు, ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను నేను నెల్లూరు మీదనని. ఎక్కడ పెట్టావు నారాయణ అని ప్రశ్నిస్తున్నా. ఐదు వేల రెండు వందల కోట్లలో నీ జోబులోకి ఎంత వేసుకున్నావు, నువ్వు ఎంత మిగిల్చుకున్నావు? ఎక్కడా అభివృద్ధి పనులు జరగలేదు, కానీ నీ నీ పాకెట్లు అయితే నిండిపోయినాయి అని అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మీ ఇక మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మరొక్కసారి అవకాశం ఇవ్వండి, తప్పకుండా మనం ఒక నెల్లూరు అభివృద్ధికి, నెల్లూరు జిల్లా అభివృద్ధికి ఒక మేనిఫెస్టో తయారు చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని నూట యాభై ఎకరాల్లో ఆటలన్నింటినీ కూడా అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా ప్రతి దాన్ని కూడా రోడ్లన్నింటినీ కూడా విస్తరిస్తాం. ఒక IT ఎస్ఈజెడ్ని IT IT ఎస్ఈజెడ్ని మనం information technology, software technology park ని మనం నిర్మించుకుందాం. నెల్లూరుని ఒక మహాపట్టణంగా, ఒక సుందరమైనటువంటి పట్టణంగా, ఒక గ్రీన్ సిటీగా, ఒక క్లీన్ సిటీగా మనం తీర్చిదిద్దుతామనని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా.
ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయనని ఇక్కడ ఒక అండర్ పాస్ నియమించాల్సి కన్స్ట్రక్ట్ చేయాల్సిందిగా పదమూడో వార్డులో కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా అండర్ పాస్ నిర్మిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక వాలంటీర్స్ విషయంకి వస్తే మనం ఒక వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు. వాలంటీర్ వ్యవస్థ ప్రతి యాభై గృహాలకి ఒక వాలంటీర్ని నియమించాడు. ప్రతి గ్రామ గ్రామాలకన్నిటికీ సచివా గ్రామ సచివాలయాన్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఎవ్వరు కూడా సిటీకి రావాల్సిన అవసరం లేదు, రాజధానికి రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఊరు నుంచే, వాళ్ళ సచివాలయ పరిధి నుంచే వాళ్ళ పనులు చేసుకోవచ్చు అన్నటువంటి సదుద్దేశంతో. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఎలక్షన్ కమిషన్ కి ఒక పిటిషన్ పెట్టించాడు. వాలంటీర్స్ అన్నటువంటి వాళ్ళని రాబోయేటటువంటి మూడు నెలల కాలం అవ్వాతాతలకు ఎవరికి పెన్షన్స్ ఇవ్వడానికి లేదు అన్నటువంటి విషయాన్ని చంద్రబాబు చెప్తా ఉన్నాడు. తనకున్నటువంటి పలుకుబడితో తను బీజేపీతో తను జంట జంట కట్టిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నుంచి ఆదేశాలు తీసుకొచ్చాడు. ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లని రాబోయేటటువంటి ఎలక్షన్ కోడ్ ఉన్నంత కాలం ఎవరు వాళ్ళు విధులను నిర్వర్తించకూడదు అన్నటువంటి ఆంక్షలు విధించడం జరిగింది. దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు ఎంత దుర్మార్గుడో మీకు అందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఎవరైతే అవ్వాతాతలు వాళ్ళ ఇళ్ల నుంచి బయట రాలేరో వాళ్ళందరికీ కూడా వాలంటీర్స్ వాళ్ళ ఇళ్లకు వెళ్ళి పెన్షన్స్ ఇస్తా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు దుర్మార్గపు చర్యల వల్ల వాళ్ళందరూ కూడా సచివాలయానికి వచ్చి పెన్షన్లు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. వ్యవస్థల్ని వ్యవస్థల్ని నిర్మూలించడమే చంద్రబాబు నాయుడు తన ధ్యేయంగా పెట్టుకున్నాడు అన్నటువంటి విషయం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వాలంటీర్స్ కానీ వాలంటీర్స్ కుటుంబ సభ్యులు కానీ చంద్రబాబు నాయుడికి బాగా బుద్ధి చెప్పండి అని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఇక నెల్లూరు మీ సిటీ అభ్యర్థి కనుమరుగైపోయి తిరిగి ప్రత్యక్షమవుతా ఉన్నాడు. ఆయన స్కూల్స్ ఏదైతే ఉన్నాయో, ఆయన కాలేజెస్ ఏదైతే ఉన్నాయో ఆ కాలేజెస్ లో ఎంత క్రైమ్ జరుగుతా ఉంది అన్నటువంటిది ప్రజలందరికీ కూడా తెలుసు. ఎన్ని ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, దానికి కారణాలు ఏంటి అన్నటువంటిది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు.
కుటుంబ సభ్యులకు పేరు పేరు నమస్కరిస్తున్నాం. ఈ రోజు యాభై రెండో డివిజన్ లో గడప గడప తీరుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు మేము చూస్తున్నాం. ప్రతి ఒక్క ఇంట్లో ఎక్కడ పోయినా జగనన్న చేసిన ఏదో ఒక పథకం ఈ రోజు మేము అమ్మఒడి కానీ, ఆసరా కానీ, పెన్షన్స్ కానీ ఇలా చూసుకుంటూ పోతే ఎన్నో పథకాలు ఎయిటీ పర్సెంట్ పైన ఈ రోజు యాభై రెండో డివిజన్లో మన పథకాలు అంద చేస్తున్నారు జగనన్న. అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి ఈ రోజు చూస్తున్నాం. ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క ఏరియాలో ఏ సన్న వీధిలో అయినా సిమెంట్ రోడ్లు వేసుకుని ముందుకు పోతున్నాం. ఎక్కడ డ్రైన్లు అవసరం ఉంటే అది కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఈ రోజు యాభై రెండో డివిజన్ లో మనకు కంచుకోట యాభై రెండో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అనేది ఎక్కువ ఎప్పుడు ఇక్కడ గెలవదు, గెలవబోదు. ఇక్కడ ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేది, ముందు కాంగ్రెస్ పార్టీ గెలిచేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు అత్యధిక ఓట్లు వేసి ఇక్కడ మన యాభై రెండో డివిజన్ ప్రజలందరూ బాగా మంచి మెజార్టీతో మనకి గెలిపిస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ రోజు ఆస్వాదిస్తున్నారు. ప్రతి ఒక్కరూ జగనన్నని సీఎం చేసుకోవాలని ఈ రోజు చూస్తున్నాం. ఎక్కడ చూసినా ఈ రోజు ఒకటో తేదీ పెన్షన్లు మన చంద్రబాబు నాయుడు గారు నిమ్మగడ్డ ప్రసాద్ తో పిటిషన్లు వేసి ఇప్పుడు ఈ రోజు వాలంటీర్ ద్వారా పెన్షన్లు పంపించి పంపించడం చేయకుండా ఈ రోజు ఆపించడం జరిగింది. ప్రజలందరూ పెద్దోళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే పెన్షన్ కోసం మీరందరికీ తెలుసు. ఇలాంటి ఎవరు చేయరు ఇలాంటి పనులు. ఈ రోజు ఇలాంటి పనులు చేయడం అంటే ఒక చంద్రబాబుకే సాధ్యం, ఈ రోజు తెలుగుదేశం పార్టీకి సాధ్యం అలాంటి పనులు చేయడం. ఈ రోజు ప్రజలందరూ ఎంత హ్యాపీగా ఉన్నారంటే జగనన్న వాలంటీర్ వ్యవస్థ తెచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఉదయం ఐదు ఐదు గంటలు అవ్వగానే అవ్వతాతలకి పెన్షన్లు ఇవ్వడం, ప్రతి ఒక్కరు పది గంటల లోపల పెన్షన్లు అన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు అలాంటి పెన్షన్లు అవ్వతాతలు ఇవ్వకుండా ఈ రోజు మళ్ళా ఆపి జన్మభూమి కమిటీలాగా చంద్రబాబు చేసిన ఇలాగా ఈ రోజు మళ్ళా కొంతమందికి పెన్షన్లు వేసి వేరే వాళ్ళ పెన్షన్ అందరూ ఆపించడం, ఎగగొట్టడం ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మళ్ళా చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. మీరందరూ చంద్రబాబుని ఆయన ఆలోచనను తిప్పి కొట్టండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి మంచి మెజార్టీతో ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ సుపరిచితులు.
సబ్కో రంజాన్ ముబారక్. రంజాన్ శుభమాసంలో మన రంగనాయకులపేటలో యాభై రెండవ డివిజన్లో ఎక్కువ ఉన్నటువంటి మైనారిటీ సోదరులకు అందరిని కూడా కలిసేటువంటి అవకాశం ఇచ్చినందుకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చూస్తున్నాం. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మైనారిటీ ముస్లిం సోదరుడికి ఇక్కడ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి అలిగి ఈరోజు తెలుగుదేశం పార్టీకి పోవడం జరిగింది. కాబట్టి ఆయన్ని మీరు అందరూ కూడా చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం, మైనారిటీ సోదరుణ్ణి మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేస్తున్నాం. దివంగత వైఎస్ రాజశేఖర్ గారి టైంలోనే మనకి నాలుగు శాతం రిజర్వేషన్, సుప్రీంకోర్టు ఆరు శాతం వీలు కాదన్నా కూడా మళ్ళీ కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు ఇప్పించినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారైనటువంటి మన వైఎస్ రాజశేఖర్ గారిది. కాబట్టి ఈరోజు నిజమైనటువంటి ప్రజాస్వామ్యవాది జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేసుకుంటూ ధైర్యంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలని చెప్పుకునేటువంటి సత్తా గల నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. నాకు కూడా నా చెల్లెలు, సొంత చెల్లెని యాదవ వీధిలోనే వేలూరు అయ్యప్పరాజు కూడా ఇచ్చున్నాను. నాకు చాలా మంది బంధుమిత్రులు, స్నేహితులు అందరూ కూడా ఈ వీధిలో ఈ రంగనాయకులపేటలో ఉన్నటువంటి సందర్భంగా వహాబ్ బాయ్ ఆయన అనుచరులతో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు, ఖలీల్ అహ్మద్ గారి సమక్షంలో మన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినారు. ఆయన కూడా ఇక్కడ రావాల్సిన ముందుకి కోరుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా విజయసాయి రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుంచి కొన్ని వేల మంది తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఇతర పార్టీ నుంచి మన పార్టీకి రావడం ఇది మన విజయ కేతనానికి సంకేతం అని తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా నమస్కారాలతో సెలవు తీసుకుంటూ ఇప్పుడు పెద్దలు మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత మన ప్రభుత్వంలో రెండో స్థానంలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మనకు పోటీ చేయడం, ఆయన నెల్లూరు వాసి, చాలా మంది ఆయన నెల్లూరు వాళ్ళు కాదంటారు, అంటే మసిపూసి మారేడుగా చేస్తున్నారు. ఆయన మన తాళ్లపూడి పక్కనే ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గం ఉన్నటువంటి వారు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సాయిరెడ్డి గెలుపు మన నెల్లూరి అభివృద్ధికి మలుపు అని కూడా ఒకసారి తెలియజేసుకుంటూ వారిని మాట్లాడవలసిందిగా సెలవు చేసుకుంటాం.